నమస్తే ప్రజలారా, దయచేసి ఈ వీడియో అందరికీ షేర్ చేసే ప్రయత్నం చేయండి. సో నేను ప్రజెంట్ ఇప్పుడు మార్కండేయ కార్ బజార్ ఈ ప్రాంతంలో ఉన్నా. ఇది ఎవరిదో కాదు, మా సొంత అన్న, మా బ్రదర్. సో గతంలో కూడా నేను ఒక వీడియో చేసిన, సో మంచి రెస్పాన్స్ వచ్చింది. చాలా మంది పబ్లిక్ వచ్చి సో ఈ మార్కండేయ కార్ బజార్ ని విజిట్ చేసి కారు కొనుగోలు చేసే ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. సో ముఖ్యంగా మధ్యతరగతి కుటుంబంలో చాలా మంది టూ వీలర్ మీద తిరుగుతూ ఉంటారు. సో వాళ్ళ కోరిక ఉంటది, ఫోర్ వీలర్ లో మనం తిరగాలి, ఒక కారు కొనుగోలు చేయాలన్న ఆలోచనలో ప్రతి కుటుంబంలో వస్తూ ఉంటది. సో ఆర్థిక ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా 50,000 నుంచి లక్ష లోపు మనకు కారు రాబోతుంది అన్న ఆలోచన చాలా మందికి ఉంటది. సో ఇక్కడ నా వెనకాల మీకు కనిపిస్తా ఉన్నాయి, చాలా కార్లు కనిపిస్తా ఉన్నాయి. సో షిఫ్ట్ కావచ్చు, ఆల్టో కావచ్చు, ఇంకా చాలా. సో మిడిల్ క్లాస్ కాకుండా కానీ హై రేంజ్ లో ఉన్న వాళ్ళు కూడా ఇక్కడ కారు కొనుగోలు చేయొచ్చు. 50,000 పై చిలుకు నుంచి ఇక్కడ మీరు కారు కొనుగోలు చేయొచ్చు. సో ఎటువంటి మీకు ఇబ్బంది ఉండదు. ఎందుకంటే సో ఇది ప్రమోషన్ వీడియో అని పొరపాటున కూడా అనుకోకండి, ఎందుకంటే మా సొంత బ్రదర్ కాబట్టి. సో ఒకవేళ మా బ్రదర్ ఏమైనా ఇబ్బంది పెట్టినా కానీ నాకు ఇబ్బంది అయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి సో ఎట్టి పరిస్థితుల్లో మీకు ఆ ఇబ్బంది ఉండదు. సో ఇంకేంటంటే ఆదివారం రోజు ఇక్కడ కారు మేళా నడుస్తూ ఉంటది. కారు మేళా రోజు సో నార్మల్ డేస్ కంటే ఆదివారం రోజు మీరు ఎక్కువ డిస్కౌంట్ పొందొచ్చు, తక్కువ రేట్లకు కారు కొనుగోలు చేయొచ్చు. సో ఎటువంటి ఇబ్బంది లేకుండా లోన్ విషయంలో కావచ్చు, లేకపోతే ఈఎంఐ విషయంలో కావచ్చు, సో మీకు తక్కువ ప్రైస్కే ఇక్కడ కారు కొనుగోలు చేసే అవకాశం ఉంటుంది. దానికి తోడు సో మేము కాళోజి టీవీ రాము తరపున వచ్చినామన్నా, మీ బ్రదర్ నా దోస్తే అని చెప్పినా కానీ ఇంకా అందరికంటే ఎక్కువ డిస్కౌంట్ కూడా మీకు దొరికే అవకాశం ఉంటుంది. సో ఈ లొకేషన్ వచ్చేసి మీకు అందరు తెలుసు, ఉప్పల్ చెరువు దాటిన తర్వాత ఉప్పల్ ఎక్స్ రోడ్ నుంచి గట్కేసార్కి వెళ్ళే రూట్ లో ఉప్పల్ చెరువు దాటంగానే మీకు అంకుర హాస్పిటల్ కనిపిస్తుంది. ఆ హాస్పిటల్ నుంచి లెఫ్ట్ సైడ్ తీసుకుని డెడ్ ఎండ్ కి వచ్చేస్తే సో మీకు ఆల్రెడీ ఇక్కడ కొన్ని పోస్టర్స్ కూడా కనిపిస్తాయి మార్కండేయ కార్ బజార్ పేరుతోటి. సో ఇక్కడికి రావచ్చు. లేదంటే మీకు స్క్రీన్ మీద కనిపిస్తా ఉన్న ఏదైతే నెంబర్స్ ఉన్నాయో 2 నెంబర్స్, ఆ నెంబర్ కూడా కాంటాక్ట్ అయితే ఇక్కడ ఉన్న వాళ్ళు కూడా మీకు లొకేషన్ చెప్పే ప్రయత్నం చేస్తారు. సో దానికి తోడు గూగుల్లో కూడా మీరు మార్కండేయ కార్ బజార్ అని సెర్చ్ చేస్తే మీకు ఎగ్జాక్ట్లీ లొకేషన్ కూడా చూపించే ప్రయత్నం చేస్తుంది. సో దయచేసి ప్రజలారా ప్రతి ఒక్కరికి వీడియో షేర్ చేసే ప్రయత్నం చేయండి. దానికి తోడు మిడిల్ క్లాస్ ఫ్యామిలీలో ఎవరికైతే కారు కొనుగోలు చేయాలనే ప్రయత్నం చేసి సో విఫలమైన వాళ్ళు ఉంటారో వాళ్ళకి వీడియో షేర్ చేసే ప్రయత్నం చేయండి. 50,000 నుంచి సో 1,00,000, 2 లక్షలు, 3 లక్షల వరకు ఇక్కడ మీరు కారు కొనుగోలు చేయొచ్చు. ఒకసారి మీరు కూడా చూడొచ్చు. సో నార్మల్ గా కొన్ని కార్ల గురించి మీకు ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తా. సో ఇది Swift, Maruti Swift VDI 2019 model red colour car కనిపిస్తా ఉంది. సో ఒకసారి వచ్చి ఈ కారు కూడా డీటెయిల్స్ మీరు తీసుకోవచ్చు. సో ఇక్కడ షిఫ్ట్ వైట్ కలర్ కనిపిస్తా ఉన్నది. సో షిఫ్ట్ కలర్ ఇంకో కనిపిస్తా ఉన్నది ఇక్కడ. So different different. So middle class family ఏ కార్లలో అయితే తిరుగుతారో ఆ కార్లే కనిపిస్తాయి. ఆల్టో కావచ్చు, షిఫ్ట్ కావచ్చు, లేకపోతే ఇండికా కావచ్చు, లేకపోతే హై రేంజ్ వాళ్ళు ఎవరన్నా కావాలనుకుంటే ఇక్కడ మీకు తార్ వెహికల్ కూడా కనిపిస్తా ఉంది. సో మిడిల్ క్లాస్ ఫ్యామిలీలో ఉన్న వాళ్ళు ఈ తారు కొనుగోలు చేసే అవకాశం ఉండదు కాబట్టి సో హై రేంజ్ లో ఉన్న వాళ్ళు కూడా కొనుగోలు చేయడానికి తార్ వెహికల్ కూడా కనిపిస్తా ఉంది. సో టాక్సీ ప్లేట్స్ తోటి క్యాబ్స్ ఎవరైతే నడుపుతారో ఆ వెహికల్ కూడా కనిపిస్తా ఉన్నాయి. సో ఏదేమైనప్పటికీ మా లక్ష్యం ఒకటే. సో నేను ఎట్లయితే పబ్లిక్ కోసం పబ్లిక్ బతుకులలో మార్పులు రావాలన్నట్లయితే నేను పోరాటం చేసిన. సో మన బ్రదర్ కూడా మనం మంచిగా ఉన్నాం, కానీ పేద ప్రజల కళ్ళల్లో సంతోషం చూడాలి, వాళ్ళు కూడా కార్లలో తిరగాలి. ఎన్ని రోజులు టూ వీలర్ మీద తిరుగుతారు, ఎన్ని రోజులు వాళ్ళ పిల్లల్ని వేసుకొని త్రిబుల్ రైడింగ్, లేకపోతే చిన్న చిన్న పిల్లలు వేసుకొని నలుగురు నలుగురు కార్ల మీద టూ వీలర్ మీద తిరుగుతారు. ఆ ఇబ్బంది మధ్యతరగతి కుటుంబాల్లో రావద్దన్న ఉద్దేశంలో భాగంగా సో ఈ వ్యవస్థ ఏర్పాటు చేసుకున్నాడు. సో ఇటువంటి వ్యవస్థలకు మనం సపోర్ట్ చేసినప్పుడు సో మనం సంతోషంగా ఉండొచ్చు, దానికి తోడు పేద ప్రజల కళ్ళల్లో కూడా సంతోషం చూసే అవకాశం ఉంటుంది. కాబట్టి దయచేసి ఈ వ్యవస్థను ఇంకా ముందుకు తీసుకెళ్ళండి. సో కాళోజి టీవీ రాముని మాటలు ఎట్లయితే నమ్మినారో, నమ్మి ఏ తరహాలు అయితేనే సో మార్పు కోసం మనందరం భాగస్వామ్యము. సో పేద ప్రజల కళ్ళల్లో సంతోషం రావాలంటే కూడా సో వాళ్ళు టూ వీలర్ నుంచి కాస్త ఈ కారు వరకు, కారు నడిపే వరకు, వాళ్ళు కారు కొనుగోలు చేసే వరకు వాళ్ళు ఎదగాలంటే సో ఇలాంటి వ్యవస్థలకు మనం సపోర్ట్ చేయాల్సిన అవసరం ఉంది. సో ఎటువంటి ఇబ్బంది ఉంటే దానికి బాధ్యత సో కాళోజి టీవీ రాముగా రాము బాధ్యత తీసుకుంటాడు. సో చాలా కార్లు ఉన్నాయి. సో మధ్యతరగతి కుటుంబాలు ఏ కార్లలో అయితే తిరగాలనుకుంటాయో, నలుగురు కూర్చుంటే మనం సంతోషంగా వెళ్ళిపోవచ్చు, ఎటువంటి ఇబ్బంది లేకుండా అని అనుకుంటారో సో అటువంటి కార్లు ఇక్కడ కనిపిస్తా ఉన్నాయి. ఇంకా దానికి తోడు మీ అక్కడ స్క్రీన్ మీద కనిపిస్తున్న కాంటాక్ట్ నెంబర్ కనుక ఒకవేళ మీరు వాట్సాప్ లో కానీ లేకపోతే హాయ్ అని మెసేజ్ పెట్టినా కానీ మీకు లొకేషన్ పంపిస్తారు. మీతోటి అందుబాటులో ఉండి ఇక్కడ ఉన్న వాళ్ళు కూడా మీతో మాట్లాడే అవకాశం ఉంటుంది. లేదు మాకు ఇనోవా కావాలి, క్రిస్టా కావాలి, లేకపోతే ఫార్చునర్ కావాలి, లేకపోతే తార్ కావాలి, లేదు మాకు ఇండికా కావాలి, ఆల్టో కావాలి, షిఫ్ట్ కావాలి, సో ఇటువంటి ఏమైనా రిక్వైర్మెంట్ ఉంటే కానీ సో మీరు ముందస్తుగానే చెప్తేనే ఆ వెహికల్ వెతికి కూడా మీ దగ్గర తీసుకొచ్చే అవకాశం ఉంటుంది. సో ప్రజలారా, ఈ వ్యవస్థను ఇంకా ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. ప్రతి ఒక్క మధ్యతరగతి కుటుంబానికి ఈ వీడియో షేర్ చేసే ప్రయత్నం చేయండి. సో ఏమి ఇబ్బంది ఉన్నా కానీ దానికి బాధ్యత నేను వహిస్తా. సో దయచేసి ఇక్కడికి వచ్చే వాళ్ళు నా పేరు చెప్తే కూడా మీరు ఇంకా కొంత డిస్కౌంట్ కూడా పొందే అవకాశం ఉంటుంది. సో ఖచ్చితంగా ఈ వ్యవస్థను ముందుకు తీసుకెళ్ళండి. ఎందుకంటే ఎవరో కాదు, ఎక్కడో వ్యవస్థలో పోయి నేను ఇక్కడ వీడియో చేసే ప్రయత్నిస్తున్నాను. నా సొంత బ్రదర్, నాతో పాటు నా తోడు పుట్టిన అన్న కాబట్టి సో మీరు ఖచ్చితంగా నమ్మండి. సో ఈ వ్యవస్థను ముందుకు తీసుకెళ్ళండి. సో మధ్యతరగతి కుటుంబాల కళ్ళల్లో సంతోషం చూడాలని కూడా రిక్వెస్ట్ చేస్తా ఉన్నా.